ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగిలించును. కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగిలించును. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. తండ్రి అని నే పిలువగా తనయుడాని తను పలుకును. తండ్రి అని నే పిలువగా తనయుడాని తను పలుకును. ఆదుకొనును అన్ని వేళలా కన్నీరంతయు తుడిచివేయును. ఆదుకొనును అన్ని వేళలా కన్నీరంతయు తుడిచివేయును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. మోకరించి ప్రార్థించగా సమీపముగా వేంచేయును. మోకరించి ప్రార్థించగా సమీపముగా వేంచేయును. మనవులెల్లా మన్నించును, మహిమతో నాలంకరించును. మనవులెల్లా మన్నించును, మహిమతో నాలంకరించును.
ప్రార్థన - యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. కుటుంబముతో ప్రార్థించగా కొదువ ఏమియు లేకుండును. కుటుంబముతో ప్రార్థించగా కొదువ ఏమియు లేకుండును. ఐక్యతలో నివసించును, శాశ్వత జీవము అచ్చటుండును. ఐక్యతలో నివసించును, శాశ్వత జీవము అచ్చటుండును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. సంగముగను ప్రార్థించగా కూడిన చోటు కంపించును. సంగముగను ప్రార్థించగా కూడిన చోటు కంపించును. పరిశుద్ధాత్ముడు దిగివచ్చును, ఆత్మవరములతో నింపును. పరిశుద్ధాత్ముడు దిగివచ్చును, ఆత్మవరములతో నింపును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ఉపవాసముతో ప్రార్థించగా కీడులన్నీయు తొలగిపోవును. ఉపవాసముతో ప్రార్థించగా కీడులన్నీయు తొలగిపోవును. కోట్ల ధాన్యముతో నింపును, క్రొత్త పానము త్రాగించును. కోట్ల ధాన్యముతో నింపును, క్రొత్త పానము త్రాగించును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ఏకాంతముగా ప్రార్థించగా నీతిని నాకు నేర్పించును. ఏకాంతముగా ప్రార్థించగా నీతిని నాకు నేర్పించును. యేసు రూపము నాకిచ్చును, యేసు రాజ్యమునను చేర్చును. యేసు రూపము నాకిచ్చును, యేసు రాజ్యమునను చేర్చును. Praardhana Yesuni Sandharshana పరమ తండ్రితో సంభాషణ. Praardhana Yesuni Sandharshana పరమ తండ్రితో సంభాషణ.